సన్నాసి అన్నట్టు, తిరుగుమోతు కాదు ఇంటికి రాదు అన్నట్టు, గాడిదకేమెరక గంధపు విలువ, పందులకేమెరక పన్నీటి విలువ, కాకిలికేమెరక పరవశించే కమ్మని ప్రేమ.
తిరుగుబోతు కాదు, గాడిదకేమెరక కాకులకేమెరక
ప్రేమిస్తే ప్రేమ కోసం, పూజిస్తే భగవంతుని గురించి తెలుస్తుంది.
రవిగాంచిన చోట
రవిగాంచన సోట కవిగాంచనన్నట్టు, కాగితం కలమున్న సోట కవిత్వం తానంతటు తాను పొంగు పొర్లదా? మాలో ఆవుద్ధించే ఈ ప్రేమనే అమృతాన్ని ఆపగలిగే వారు ఎవరు లేరు, లేరు, లేరు. ఆ మినిస్టర్ కొడుకు తన పవరేంటో తను చూపిస్తే, మా స్టూడెంట్ ప్రేమికుల పవరేంటో నేను చూపిస్తాను.
ఆ మినిస్టర్ కొడుకు
ఖద్దరికి కాకీలు కాపలా కుక్కలా ఉన్నంత వరకు ఈ వ్యవస్థ మారదు.
నా గమ్యం రాజమార్గం,
నా గమ్యం రాజమార్గం, ఎవ్వరూ ఆపలేరు.
ఎవరు ఆపలేరు. టోటల్గా
టోటల్గా నేను మణి మొగటం లేని మృగరాజు లాంటి వాణ్ణి.
నేను
న్యాయానికి తప్ప ఏ ఒక్కరికి తల వంచను.
నేను కరెంట్ తీగ.
నేను కరెంటు తీగ లాంటి వాణ్ణి కాదు, పవర్ ప్లాంట్ కరెంట్ ట్రాన్స్ఫర్ లాంటి వాణ్ణి. ఒకసారి టచ్ చేస్తే ఏం జరుగుతుందో ఊహించుకో. దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందా? భీమేష్, నా జోలికి, నా ప్రేమ జోలికి ఎవరైనా వస్తే వాడి లైఫ్ స్పాయిల్ అయిపోద్ది, వాడి విధిరాత మారిపోద్ది, వాడి కంఠనరం తెగిపోతుంది, వాడి బ్రహ్మరాత చెరిగిపోద్ది.
వాడి లైఫ్
నీ అసలు పేరేంటి? ఎక్కడుంటావురా నువ్వు? నా ముద్దు పేరు భీమేష్, అసలు పేరు భీమేశ్వరరావు, ఇంటి పేరు డోలింకి. పుట్టింది కాకినాడ, పెరిగింది సామర్లకోట ఉప్పూరి ఇది. ఇప్పుడు ఉంటున్నది Hyderabad B H L Serilingampally, house number three dash two dash thirty one by six.
నా పూర్తి పేరు డోలంకి
నా పూర్తి పేరు డోలింకి భీమేశ్వరరావు, సన్నాపు డోలింకి సూర్యనారాయణ.
సన్నా.
సాలా ఇంకా ఏమన్నా?